ప్రపంచవ్యాప్తంగా విజేతల్లో ఉండే ఉమ్మడి లక్షణం పుస్తకాలు చదవడమేనని ఈనాడు ఏపీ ఎడిటర్ ఎం నాగేశ్వరరావు అన్నారు. విజయవాడలో నిర్వహిస్తున్న 35వ పుస్తక ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దురదృష్టవశాత్తు తెలుగులో పుస్తకాలు చదివే వారి సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. చదవడం ద్వారానే మంచి పౌరులు తయారవుతారని గుర్తు చేశారు. మార్కులే లక్ష్యంగా పరుగులు పెడుతున్న విద్యాలయాలు విద్యార్థులను పుస్తకాలకు దూరం చేస్తున్నాయని అభిప్రాయపడ్డారు. 12వ ఏట నుంచే విద్యార్థికి పుస్తకాలు చదవడం అలవాటు చేయాలన్నారు. కుదిరితే పుస్తక పఠనాన్ని ప్రభుత్వమే తప్పనిసరి చేస్తే బాగుంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సూచించారు.
రామోజీరావు గారి పేరు ఈ వేదిక పెట్టడం అత్యంత సముచితం. ఎందుకంటే పుస్తకాన్ని, అక్షరాన్ని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఆయన 50 ఏళ్ల పాటు ఒక తపస్సులాగా అక్షర తపస్సు చేసి 2024 సంవత్సరంలో వెళ్ళిపోయారు. ఆయన స్మృతిలో ఈ వేదిక నామకరణం చేశారు. పుస్తకాలకు సంబంధించి నేను కొన్ని విషయాలు మీతో ప్రస్తావిస్తాను. మైక్రోసాఫ్ట్ న్యూస్ సర్వీసు కొంతకాలం క్రితం ఒక సర్వే చేసింది. ప్రపంచంలో అత్యంత సంపన్నులైనటువంటి 100 మందిని తీసుకొని వాళ్ళల్లో ఉన్నటువంటి 4 కామన్ లక్షణాలు ఏమిటి అనేది ఒక సర్వే చేస్తే, ఆ సర్వేలో 4 ఒక విశేషాలు వెలువడ్డాయి. అందులో ఒకటి ఏమిటంటే, they read a lot, బాగా చదువుతారు. విజేతలైనటువంటి వాళ్ళందరికీ ఉన్నటువంటి లక్షణం బాగా చదువుతారు. బిల్ గేట్స్ వారానికి ఒకటి చొప్పున ఏడాదిలో కనీసం 50 పుస్తకాలు చదువుతారు. అట్లానే అత్యంత సంపన్నుడు జెఫ్ బెజోస్, ఆయన కూడా పుస్తకాన్నే వ్యాపారంగా, పుస్తక డిస్ట్రిబ్యూషన్నే వ్యాపారంగా ప్రారంభించి ఆయన అత్యున్నత శిఖరాలకు వెళ్ళాడు. అమెజాన్ సంస్థను స్థాపించాడు. ఇప్పటికి కూడా ఆయన పుస్తకాలు విపరీతంగా చదువుతారు. వారెన్ బఫెట్ ప్రపంచంలో అనేక కోట్ల మందిని ప్రభావితం చేసినటువంటి అత్యంత సంపన్నుడు. ఆయన కూడా వారానికి 500 పేజీలు చదువుతాడు. చదువే తన బలం అని చెప్తా ఉంటారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన విపరీతంగా చదివారు. చదవటం అలవాటైతే గెలవటం అలవాటు అవుతుంది. కానీ దురదృష్టవశాత్తు మనం చదువును మర్చిపోయాం. అందువల్లే మనం ఒక ఉనికి కోల్పోతున్నటువంటి జాతుల్లో మన తెలుగు జాతి ఒకటి. ఎందుకంటే పుస్తకం 12 కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే ఒక సగటు పుస్తకాన్ని 12,000 కాపీలు కూడా అమ్మలేని ఒక దుస్థితి మనకు నెలకొన్నది. అంటే మన బడులు, మన కళాశాలలు, మన విశ్వవిద్యాలయాలు మనకి పుస్తకాన్ని దూరం చేస్తున్నాయి. ఒక అత్యున్నతమైనటువంటి ఒక అభివృద్ధి సాధించినటువంటి దేశాలన్నీ కూడా వాళ్ళు పుస్తకానికి ప్రాధాన్యం ఇచ్చినాయి. ప్రపంచంలో అత్యున్నత విద్యా విధానాల్లో ఫిన్లాండ్ ఒకటి. ఫిన్లాండ్ అంత గొప్ప విద్యా విధానం ఎందుకు అంటే వాళ్ళు చదువుని, అంటే పుస్తకాన్ని ఒక భాగం చేశారు, కరికులంలో ఒక భాగం చేశారు. అందుకని అట్లా వచ్చినాయి. డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థి ఒక్క పుస్తకం కూడా చదవకుండానే డిగ్రీ పూర్తి చేస్తున్నారు. ఇట్లాంటి దుస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు. పుస్తకం కొని చదవాలి, పుస్తకాన్ని ఆదరించాలి, పుస్తకాన్ని ప్రేమించాలి, పుస్తకాన్ని ప్రోత్సహించాలి. ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన విద్యా విధానంలో కూడా పుస్తకాన్ని ఒక భాగం చేయమని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రామోజీ రావు గారు ఆయన బాగా చదువుతారు. చదివే వ్యక్తుల్లో చాలా అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి వారు. బాగా చదువుతారు, పేపరే కాదు పుస్తకాలు బాగా చదువుతారు. ఆయనకి ఈ వేదిక పేరు పెట్టడం చాలా గొప్ప విషయం. ఆయన గురించి ఈనాడుకు సంబంధించినటువంటి first reader, the best reader కూడా రామోజీరావు గారే. రామోజీరావు గారు ఉదయం 3:30 సమయంలో లేస్తారు. 4 నుంచి 6 గంటల వరకు న్యూస్ పేపర్స్ చదువుతారు, ముఖ్యంగా ఈనాడు చదువుతారు. ఆయన జిల్లా పత్రికలు 1989లో జిల్లా పత్రికలు ప్రారంభించినప్పుడు 23 జిల్లాలకు 23 పత్రికలు ఉండేవి. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్కి స్పెషల్, గుంటూరుకి స్పెషల్ ఎడిషన్స్ ఉండేవి. 23 + 3 26 పత్రికలు ఆశాంతం ప్రతిరోజు చదివేవారు. ఎక్కడ ఏ టూర్ వెళ్ళినా కూడా చదివేవారు. చదవటం అనేది ఆయన గెలవటానికి చదవటం ఒక ప్రధానమైనటువంటి ఆలంబన. ఎప్పుడు కూడా పాఠకుడు కొత్తదనం కోరుకుంటాడు. న్యూస్ పేపర్ అంటే ఏమిటి? న్యూస్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అంటారు. అది తర్వాత పెట్టుకున్నటువంటి నిర్ణయం. న్యూస్ అంటే కొత్త, న్యూకి కొత్త, దానికి ప్లోరల్. న్యూ అంటే న్యూకి ప్లోరల్ న్యూస్ కాబట్టి కొత్తగా ఇవ్వాలి, తాజాగా ఇవ్వాలి. దాంతో ఎప్పుడు కూడా తాజా వార్తల కోసం అప్పట్లో టెలిప్రింటర్స్ పెట్టుకోవటం, ఫోటోలు తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా సొంతంగా ఫోటోగ్రాఫర్స్ నిర్మించుకోవడం. అప్పటి వరకు సొంతంగా ఫోటోగ్రాఫర్లు న్యూస్ పేపర్స్కి ఉండేవారు కాదు. అట్లా ప్రజలకు దగ్గరైంది, ఆ కంటెంట్తో దగ్గరైంది. కాబట్టి ఇవాళ మన పుస్తకాలు కూడా అది అన్వయించుకుంటే మనకి చాలా మంచి రచయితలు రావాలి. ఒక ప్రాచుర్యం పొందినటువంటి వాళ్ళు కూడా పుస్తకాలు రాయాలి, పుస్తకాలను బాగా విరివిగా తీసుకెళ్ళాలి. ప్రభుత్వ ఆదరణకు తోడు ప్రజల్లో కూడా ఒక ఉద్యమ స్థాయిలో అవి రావాలి.